ప్రపంచాన్ని శాంతి ప్రేమ భక్తి మార్గంలో నడిపించిన భగవాన్ శ్రీ సత్యసాయి అందరికీ ఆదర్శ ప్రాయుడని నెల్లూరు జిల్లా కెమిస్ట్రీ డ్రగ్స్ట్ అసోసియేషన్ అధ్యక్షులు పేరూరి ప్రదీప్ పేర్కొన్నారు పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ మరియు శ్రీరామరాజు చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో శనివారం ఉదయం నెల్లూరు యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ మరియు శ్రీరామరాజు చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో శనివారం ఉదయం నెల్లూరు శ్రీరేబాల లక్ష్మీ నర్సారెడ్డి స్మారక నందు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా తొంభై తొమ్మిదవ జయంతి ఘనంగా జరిగాయి ఆయుర్వేద వైద్యులు డాక్టర్ కె శాంధన్ మాట్లాడుతూ భగవాన్ సత్యసాయి బాబా ప్రపంచవ్యాప్తంగా సుమారు యాభై దశాల భక్తులను సంపాదించుకున్నారని తెలిపారు అనంతరం ప్రముఖులకు శ్రీ సత్యసాయి సేవ పురస్కార గ్రహీతలు వచ్చి రాజశేఖర్ ప్రముఖులకు శ్రీ సత్యసాయి సేవా పురస్కార గ్రహీతలు ఉచ్చి రాజశేఖర్ మాగుంట వెంకటరంగారెడ్డి శ్రీమంతుల హరనాథ్ పేట రాఘవయ్య సంగారపు మాధవిలను మెమంటో సత్యసాయి చిత్రపటం మెడల్ సాల్వా కిరీటం ధారణతో ఘనంగా సత్కరించారు ముందుగా బాబా చిత్రపటానికి పూలమాలలు వేసి స్మరించుకున్నారు బాలలు చూసిన సాంస్కృతిక ప్రదర్శనలు భక్తి పాటలు అందరినీ ఆలరించాయి ఈ కార్యక్రమంలో యోగిరామ తపోవనం ఆశ్రమం సెక్రటరీ కె కృష్ణారెడ్డి ఆంధ్ర శ్రీనివాసులు కె మురళీమోహన్ రాజు చంద్రశేఖర్ రెడ్డి నాట్య గురు జ్యోష్న సుధాకర్ బుజ్జయ్య అలాగే దయాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు చేత అనేక సంవత్సరాలుగా నడపబడుతూ అనేక రకమైన సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా అసాధారణంగా ఒక చిన్న యూత్లో ఉండేటువంటి అబ్బాయి ఈ విధంగా చేయడం మనకందరికీ గర్వకారణం భగవంతుడు ఆ సత్యసాయి ఈరోజు పుట్టిన జన్మదిన సందర్భంగా ఆ మహాత్ముని యొక్క దివ్య ఆశీస్సులు రాజుగారికి వాళ్ళ ఫ్యామిలీకి దీన్ని ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి కూడా అభివేషిస్తూ ఆశీర్వదిస్తూ ఆనందిస్తూ సత్యసాయి సాయి వంటి మహానుభావుడు ప్రపంచంలో భారతదేశానికి ఒక మగ్గుటమైనటువంటి మహారాజు అని స్టాటిస్టిక్స్ చెప్తున్నాయి నేను ఊరికే చెప్పడంతో ప్రపంచంలో ఇంతవరకు ఏ ఆధ్యాత్మిక గురువు సాధించలేని ఆధ్యాత్మిక అత్యున్నత శిఖరాలను అధిరోహించిన ఏకైక భారతీయుడని సగర్వంగా చెప్పవచ్చు ఎందుకంటే నేను ఆ ఆర్గనైజేషన్లో ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఉంటూ హిమాలయాల్లో ఒక గొప్ప ఋషి అద్భుతంగా ఆశ్చర్యకరంగా వచ్చి దత్తావతారమైనటువంటి అవతారం పుట్టపర్తిలో ఉంది నువ్వు ఆయనను దర్శించు నీకు మేలు జరుగుతుందని చెప్పడం ద్వారా స్వామితో నాకు కలవడం నలభై ఏళ్ళు స్వామితో పరిచయ భాగ్యం ఆ మహాత్ముడు ఇచ్చినటువంటి అద్భుత వరాలు గుచ్చిరెడ్డిపాలెంలో మేము పెద్ద టెంపుల్ కట్టాం ఆయన యొక్క విగ్రహం కూడా పెట్టాం ఎవరైనా మనసారా సాయి అంటే ఊయి అని పలికి భగవంతుని యొక్క ప్రత్యేక నిదర్శనం చూపించినటువంటి మహానుభావుడు భగవాన్ శ్రీ సత్య సాయి వారు జన్మించింది వారు ఇరవై మూడు పదకొండు పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఒక కుగ్రామంలో ఏమీ లేని పేదల ఇంటిలో పుట్టి ప్రపంచంలో అన్ని దేశాలు అబ్బా అనేటట్టుగా మన భారతదేశ కీర్తి ప్రతిష్టలు అందుకున్నారు మీరందరూ కూడా మీరందరూ కూడా ఆయన ఆశీస్సులు అందుకొని ఆయన్ని సేవించి ఆనందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ పినాకి యూత్ క్లబ్ మోహన్ రాజు చేత అనేక సంవత్సరాలుగా నడపబడుతూ అనేక రకమైన సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా అసాధారణంగా ఒక చిన్న యూత్లో ఉండేటువంటి అబ్బాయి ఈ విధంగా చేయడం మనకందరికీ గర్వకారణం భగవంతుడు ఆ సత్యసాయి ఈరోజు పుట్టిన జన్మదిన సందర్భంగా ఆ మహాత్ముని యొక్క దివ్య ఆశీస్సులు రాజుగారికి వాళ్ళ ఫ్యామిలీకి దీన్ని ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి కూడా అందాలని అభిష అభిలషిస్తూ ఆశీర్వదిస్తూ ఆనందిస్తూ సత్యసాయి అనేటువంటి మహానుభావుడు ప్రపంచంలో భారతదేశానికి ఒక మకుటమైనటువంటి మహారాజు అని స్టాస్టి స్టాటిస్టిక్స్ చెప్తున్నాయి నేను ఊరికే చెప్పడం కాదు ప్రపంచంలో ఇంతవరకు ఏ ఆధ్యాత్మిక గురువు సాధించలేని ఆధ్యాత్మిక అత్యున్నత శిఖరాలను అధిరోహించిన ఏకైక భారతీయుడని సగర్వంగా చెప్పవచ్చు ఏర్పాటు చేసినటువంటి మన తినాకిని యూత్ అసోసియేషన్ అండ్ శ్రీ రామరాజు చారిటబుల్ ట్రస్ట్ వారు పుట్టపూర్తి సాయిబాబా గారి తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా హాల్ నందు ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడికి వచ్చినటువంటి వారందరికీ కూడా ఆధ్యాత్మికంగా మనం ఎలా ఉండాలి ఏ విధంగా ముందుకు పోవాలి మంచి చెడులు తెలుసుకొని ఈ సమాజంలో మనం ఏ విధంగా బతకాలి అనేది దైవశక్తి కాబట్టి దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆయుష్లో ఈ భూమి మీద బతుకుతున్న ప్రతి ఒక్కరూ కూడా ఆధ్యాత్మికంగా బతకాలని ఆధ్యాత్మికంగా ప్రతి ఒక్కరికి ఎదుటివారికి సా ప్రపంచానికి శాంతిని ప్రేమ మానవత్వాన్ని ప్రేమతత్వాన్ని ప్రబోధించినటువంటి గొప్ప ఆధ్యాత్మికవేత్త భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారి తొంభై తొమ్మిదవ జయంతి వేడుకలు చేసినటువంటి ప్రతి ఒక్క అతిథులకి అదేవిధంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు నెల్లూరు నగరంలోనే మన మినీ టౌన్ హాల్నందు విద్యార్థుల చేసినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలగించాయి అదేవిధంగా భక్తి పాటల పోటీలు ఇటువంటి కార్యక్రమాలు పిల్లల్లోని ఆధ్యాత్మిక చింతనను పెంపొందించడానికి ఎంతగానో మోహదపడతాయనే ఉద్దేశంతో ఈరోజు మేము ఇక్కడ కార్యక్రమం చేపట్టడం జరిగింది చిన్నతనం నుంచే అటు విద్యార్థులు కానివ్వండి అదేవిధంగా ప్రతి మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఎన్నో రకాలైనటువంటి కారణాలతో బాధపడుతూ ఉంటారు వాళ్ళకి కావాల్సింది ఏంటి మనశ్శాంతి ఆత్మసంతృప్తి కొంచెం సంతోషం అది ఏంటో దొరుకుతుందంటే అది కేవలం ఆధ్యాత్మిక చింతనలోనే ఒక మనిషికి శాంతి ప్రశాంతత దొరుకుతుంది మనం ఏం కోరుకున్నా కూడా చివరకు కోరుకునేది అంత ప్రశాంతంగా ఉండాలని అటువంటి ప్రబోధాలని ఎన్నో యాభై దేశాల నుంచి అభిమానులు సంపాదించినటువంటి ఆయన శ్రీ సత్యసాయి బాబా వారి జన్మదినం సందర్భంగా పినాకిని ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో వేదయపాలెం శ్రీ నందికేశ్వర కళాక్షేత్రం నుంచి మా విద్యార్థులు ఈ కార్యక్రమంలో ప్రదర్శించి అందరినీ అందించారు చాలా సంతోషంగా ఉంది అవకాశం ఇచ్చినందుకు మురళీమోహన్ రాజు గారికి ధన్యవాదాలు ఓకే సార్ ఇది వచ్చేసి వినాయని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ తర్వాత రామరాజ్ ట్రస్ అసోసియేషన్ వారు ఏర్పాటు చేసిన కార్యక్రమం సత్యసాబా గారి జన్మ దినోత్సవం సందర్భంగా చాలా ఆహ్లాదంగా ఆనందంగా జరిగింది ఈ కార్యక్రమం వచ్చేసి చిన్నారులు డ్యాన్స్ ప్రోగ్రామ్ కానీ తర్వాత ఇక్కడ సేవా సామాజిక సేవ చేసిన వారికి అవార్డులు ఇవ్వడం కూడా చాలా సంతోషం జరిగింది ఎందుకంటే సత్యసాబ గారి నుంచి చాలామంది చెప్పారు ఆయన జన్మదండ జన్మ చేసి పుట్టపత్రులు జరగ జరిగింది వాళ్ళు వచ్చేసి ఇక్కడ ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ సమస్య జరిపినందుకు డబ్బు నుంచి వచ్చింది అని నేను మరొకసారి అందరికీ తెలియజేస్తున్నాను